అనంతపురం జిల్లా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి జూన్ 4న అనంతపురం నగరంలోనే జేఎన్టీయూ నందు కౌంటింగ్ ప్రక్రియకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని, ఇప్పటికే చుట్టుపక్కల ప్రాంతాలన్నీ పోలీసు ఆధీనంలో తీసుకున్నామని, ఎవరైనా తప్పు చేస్తే కఠిన చర్యలు తప్పవని అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమిశాలి హెచ్చరించారు. తాడిపత్రి, రాప్తాడు, గుంతకల్ తదితర ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని, తాడిపత్రిలో గొడవలు జరిగిన దృష్ట్యా అక్కడ ప్రత్యేక పోలీసు బలగాలను పెద్ద ఎత్తున తరలించడం జరిగిందని అనంత ఎస్పీ గౌతమిశాలి అన్నారు. కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, కౌంటింగ్ తర్వాత ఎటువంటి ర్యాలీలకి అనుమతి లేదని, ఎవరైనా చేస్తే గొడవలు చేయడానికి ప్రయత్నిస్తే వారిని కఠినంగా శిక్షిస్తామని జిల్లా ఎస్పీ గౌతమిశాలి హెచ్చరించారు.
ప్లేస్కి ట్రావెల్ చేయకండి. మీకు ఏదైనా రీజన్ ఉంది, ఎమర్జెన్సీ ఉందంటే yes, you can go, but reason లేకుండా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి దయచేసి వెళ్ళకండి. సో ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా మీ పిల్లలకు చెప్పండి, అనవసరంగా జూన్ 4న రావద్దని చెప్పి. సో జిల్లా మొత్తం మీద.
2024 కౌంటింగ్ దృష్ట్యా అనంతపురం జిల్లా ప్రజలకు పోలీసు వారి హెచ్చరిక. ఇందు మూలముగా ప్రజలకు తెలియజేయడమేమనగా, సెక్షన్ 144 CrPC జిల్లా అంతటా అమలులో ఉన్నది కనుక నలుగురు అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు గుమికూడి ఉండరాదు. సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా అమలులో ఉన్నది కనుక ఎవరు కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు కానీ, బహిరంగ సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించరాదు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదు. ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా బాణసంచా కలిగి ఉండడము, అమ్మడము, కాల్చడము జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు నిషేధించబడింది. ఎన్నికలలో గెలుపు ఓటములు సహజం కాబట్టి గెలిచిన వారు ఓడిన వారి పట్ల కవ్వింపు చర్యలకు పాల్పడడం కానీ, వారిని హేళన చేయడం కానీ, రెచ్చగొట్టడం కానీ చేయకూడదు. కౌంటింగ్ కేంద్రముల వద్దకు అనుమతించబడిన వ్యక్తులు తప్ప ఎవరూ కూడా రాకూడదు. వ్యక్తులు.